సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము కర్మ, వికర్మ, అకర్మ మరియు కర్మయోగము మూడవ భాగము. కర్మఫల త్యాగము మరియు కర్మ సన్యాసము ఎవరికి చేయుట వీలగును? నీ పిల్లలకు స్నానము చేయించుట, వారికి వస్త్రములు ధరింపచేయుట, స్కూలుకి తీసుకొని పోవుట మొదలగు పనులు కర్మ సన్యాసము అని సామాన్యార్థములో అనబడును. వారికి అన్నము పెట్టుట, ఆస్తిని ఇచ్చుట కర్మఫల త్యాగము. నీ నిజమైన ప్రేమ వారి యందే ఉండుట వలన వారికి ఈ సేవలు చేయుచున్నావు. కావున ఈ రెండు పనులు కర్మ సన్యాసము, కర్మఫలత్యాగము చేయుటకు మనకెదురుగా చేతనమైన మానవ రూపమే ఉండవలను. నీవు బజారు నుండి కొని తెచ్చిన బొమ్మలకు ఈ పనులు చేయుటలేదు. అట్లే విగ్రహాదులకును నీవు సేవలు చేయలేవు. ఇట్టి సేవలను నీవు చేసినప్పుడు ఆ విగ్రహములను ముందు పెట్టుకుని వ్యాపారులు నీ ధనమును కాజేయుచున్నారు. టెంకాయల వ్యాపారి, నూనె వ్యాపారి, ఊదివత్తుల వ్యాపారి మొదలగువారు. ఇందులో అర్చకుడు కూడా నీ పాప వ్యాపారంలో భాగస్థుడే. కాని వ్యాపారులు అత్యంత ధనమును పొందుతున్న వాడు మాత్రము అత్యల్ప ధనము పొందు దురదృష్టవంతుడు. నిజముగా అర్చకుడు అర్థము తెలియని మంత్రములను చదువుటకు బదులు గీత వేదములను బోధించి జ్ఞాన భక్తులను ప్రసాదించినచో ఈ వ్యాపారులు దోచుకున్న ధనమును వానికి గురుదక్షిణగా ఇచ్చినను తప్పులేదు. అతడు చేయవలసిన పని చేసియున్నచో భగవంతునకు భక్తునకు అనుసంధానము చేసెడి అర్చకుడే గురువయ్యడివాడు. ఇదే గీతలో ఉపదేక్ష్యంతి తే జ్ఞానం అని చెప్పబడుచున్నది. అర్చకుడు కేవలము శబ్దములను టేపు రికార్డు వలె ఉచ్చరించుచు తను ఉచ్చరించే వేదము చేతనే దేవ పశువు దేవానాం పశురహ అని అపహసింపబడుచున్నాడు. అనర్ధ పాఠకాధమః అనియు అధమునిగా చెప్పబడుచున్నాడు. వేద శబ్దమునకే జ్ఞానము అని అర్థము. పూర్వకాలములో గ్రంథముద్రణము లేదు. కావున ఎవ్వరునూ సొంత కవిత్వమును చేర్చకుండా రక్షించుటకై వేదము వల్లెవేయబడినది. ఇప్పుడు వేదములు ముద్రించబడి రక్షింపబడుచున్నవి. కావున అర్చకులు బట్టి కొట్టుట మాని దేవాలయములను జ్ఞాన భక్తి ప్రసారాల ప్రచార కేంద్రములుగా దిద్దవలయును. అర్చకుడు గురుస్థానమును వహించవలెను. వాని కర్తవ్యము అతడు చేయనప్పుడు కుక్క మొరగనిచో దాని బదులు గాడిద వాండ్ర పెట్టినట్టు ఊది వత్తి తాను భగవంతునికి భక్తునికి అనుసంధానమగుచున్నది. ఓ అర్చకుడా, నీవు 10 రూపాయలు మాత్రమే ఫీజు తీసుకుని 100 రూపాయలు మందుల దుకాణమునకు అర్పింపచేసి ఆ మందుల వలన రోగమును పెంచు డాక్టరుగా మారిన కాంపౌండర్ వలె ఉన్నావు. నీవు వైద్య విద్యను పూర్తిగా అభ్యసించి సరి అయిన డాక్టరు అగు గురువుగా మారుము. నీవే 100 రూపాయలు తీసుకుని వారికి 10 రూపాయల మందు రాసినచో రోగము పూర్తిగా పోవుచున్నది. కావున దేవాలయములో వ్యాపారులు ఈ వ్యాపారమును ఆపవలెను. విగ్రహములు ద్రష్టవ్య అను వేదము ప్రకారము కేవలము దర్శనయోగ్యములే. విదేశములలో ఉన్న నీ పుత్రుని ఫోటో చూచుట వరకే ఉపయోగపడును. దాని ప్రయోజనము అంతవరకే. విగ్రహములకు సేవ చేసినచో వాటి వలె నీవును జడముగా పుట్టుదువని భూతేజ్యాయాంతి భూతాని అని గీత చెప్పుచున్నది. విగ్రహములలో ఈశ్వరుడు లేడని నతస్య ప్రతిమా అస్తి అని వేదము చెప్పుచున్నది. కావున సేవకు విగ్రహములు యోగ్యములు కావు. ఇక నిరాకారమైన భగవంతుని ఆరాధించినచో అవ్యక్తాహి గతి దుఃఖం అని గీత చెప్పుచున్నది. మాంతు వేదన కశ్చన అను గీతా శ్లోకము పరమాత్మ ఊహలకు సైతము అందడని చెప్పుచున్నది. వేదము కూడా ఈ విషయమును అనేక మంత్రములలో ఘోషించుచున్నది. అట్టి పరమాత్మ దర్శన స్పర్శన సహవాస సంభాషణలను అనుగ్రహించుటకై మన సేవలను పూర్తిగా అందుకొనుటకై మానుషీం తనుమాశ్రితం అను గీతా శ్లోకము పరమాత్మ కేవలము నరాకారములోనే వచ్చును అని చెప్పుచున్నది. మత్స్యకూర్మాది అవతారములు తాత్కాలికములే కాని సేవాయోగ్యములు కావు. కావున వాటి విషయములు గీతలో చెప్పబడలేదు. పరమాత్మ మనుష్య శరీరమును ఆశ్రయించినప్పుడు ఆయన బాహ్య రూపము నావలే నీవలే వానివలే ఉండును అని బ్రహ్మసూత్రములలోని మొదటి 3 మహావాక్యములకు అర్థము.
అంతఃస్వరూపుడగు పరమాత్మ ఎవ్వరునూ చెప్పలేని విశేష జ్ఞానముతో కూడి ఉండునని నాలుగవ మహావాక్యము చెప్పుచున్నది. అంతఃస్వరూపుడైన సత్యమైన అనంతమైన జ్ఞానస్వరూపుడని వేదము మరియు జ్ఞానే అని గీతయును చెప్పుచున్నది. ఆనందో బ్రహ్మ అను వేదము ప్రకారముగా అతడు బోధించు జ్ఞానము పండితుల వలె తలనొప్పిని పుట్టించకుండా ఆనందమును కలిగించును. అతడు అష్టసిద్ధులను కలిగియున్నను అహంకారముతో కీర్తి కొరకు జనాకర్షణకై ప్రదర్శించడు. ఆయన సొమ్ముల వంటి అష్టసిద్ధులను రాక్షసులు ప్రదర్శించినను ఋషులు పరమాత్మ తత్వముగా వాటిని అంగీకరించలేదు. ఇట్టి గుర్తులచే మానవ రూపమున ఉన్న మాధవుని గుర్తించి సేవించి ఆయన కార్యమున కర్మ సన్యాసము ద్వారా పాల్గొని ఆయన కార్యమున కర్మఫలత్యాగము చేయుట వలన పూర్వపాప ఫలములను పోగొట్టుకుని తరించవలెను. నారాయణుడు నరుడుగా వచ్చుననియే ఈ నాలుగు మహావేద వాక్యముల సారాంశమైన జ్ఞానము. అనగా ఈశ్వరుడు జీవునిగా అవతరించుటయే తప్ప వేరొకటి కాదు. సంభవామి యుగే యుగే అన్నప్పుడు యుగ శబ్దమునకు మనుష్యతరము అని అర్థము. ఆయన ఒక తరమునకు అవతరించి వచ్చి మరి ఒక తరమునకు రాకున్నచో ఆయనకు పక్షపాత దోషము వచ్చును. అందుకే పైన చెప్పిన అర్థమును తీసుకొనవలయును. ముందు చెప్పిన మహావాక్యములు వంటబట్టవలయునన్నచో చిత్తశుద్ధి కావలయును. అహంకారము అసూయ పోగొట్టుకొనుటయే చిత్తశుద్ధి. సాటి నరావతారమును అంగీకరించుటకు అహంకారము అసూయ అడ్డువచ్చును. జ్ఞానాహంకారమే సాత్వికాహంకారము. దేహ బలము యొక్క అహంకారమే రాజసాహంకారము. దేహ బంధువుల యొక్క అహంకారమే తామసాహంకారము. ఈ మూడు లేనివాడే అత్రి, అసూయ లేనివాడు అనసూయ. ఇదే పరిపూర్ణ చిత్తశుద్ధి. అప్పుడే లోకమునకు నరాకారమున దత్తమైనవాడు అంటే లోకమునకు లభించినవాడు అతనికి లభ్యమగును. అనగా అతడు ఆ నరాకారమును గ్రహించి ఉపాసించును అని అర్థము. విద్యుత్ తీగలోనికి ప్రవహించినప్పుడు తీగ యొక్క సన్నగా ఉండుట మొదలగు ధర్మములు విద్యుత్ ప్రవాహము ద్వారా పోవు. అలానే పరమాత్మ ఆశ్రయించిన మానవ దేహము సృష్టి స్థితిలయములను త్రిగుణములతో ఉండుననుటయే దత్తరూపమునకు ఉన్న మూడు శిరస్సులు సూచించును. ఆ మానవ దేహమునకు ఉన్న ఆరు వికారములు ఉండుట ఎగ్జిస్టెన్స్, పుట్టుట, పరిణామము చెందుట చేంజ్, వృద్ధి చెందుట గ్రోత్, క్షీణించుట డికే, నశించుట అను ఆరు చేతులు కలిగి ఉండుటయే అంతరార్థము. ఇట్లు దత్త శబ్దమునకు అర్థము, దత్తరూపమునకు అంతరార్థము తెలుసుకొనుటయే దత్తతత్వము. ధ్యానము కూడా మనస్సుతో చేయు కర్మయే, కానీ అత్యల్పము. అట్లే వాక్కుతో కూడా చేయు కర్మ అత్యల్పము. ఈ రెండింటి ఫలముపై మనకు వ్యామోహం లేదు. కేవలము బాహ్య కర్మఫలము పైననే వ్యామోహమున్నది. కావున బాహ్య కర్మలను వాటి ఫలములను స్వామికి సమర్పించినప్పుడే భగవద్వ్యామోహము నిరూపితమగుచున్నది. కావున మనస్సును భగవంతునిపై ఉంచి సంసార కర్మలను చేయుము అనుమాట దొంగమాట. తమ నిజమైన వ్యామోహమును కప్పిపుచ్చుకుని తనపై వ్యామోహము ఉన్నది అని అది మనము భగవంతుని భ్రమింపచేయుమాట. కానీ భగవంతుడు అట్లు భ్రమింపడు. నరావతారమును గుర్తించిన హనుమంతుడు రాముని తలచుచు తన సంసార కర్మలను చేయలేదు, స్వామి కర్మలనే చేసినాడు. తన సంసార కర్మ లేనేలేదు. శంకరులను అట్లే జ్ఞాన ప్రచారమను దైవకర్మను చేసినాడే తప్ప సంసార కర్మలను చేసుకొనుచు దైవ ధ్యానము చేయలేదు. నీవు గృహస్థువైనచో కొంత సంసార కర్మ అను శరీరయాత్రను చేసుకుని కొంత కర్మను దైవమునకు చేయుము. మొత్తము సమయము సంసార కర్మను చేయుచు మనస్సులో ధ్యానింతుననుట సంసారమునకు 100 రూపాయలను ఇచ్చి భగవంతునికి పైసా ఇచ్చుటయే. నీవు అట్టి ముష్టి పైసా దానము చేయనక్కరలేదు. నీ 100 రూపాయలలో ఒక్క రూపాయిని ఇచ్చి భగవంతుని సేవించుము. అనగా బాహ్యముగా చేయు కర్మలో కొంత భాగము దైవకర్మగా చేయుము. తొలుత విగ్రహారాధనలో శిల్పములుగా ఉన్న వాటిని ఆరాధింపచేయుట నరరూపమును ఆరాధింపమని సూచించుచున్నది. నీకు మదమాత్సర్యములు తొలగు వరకు ఆ నరరూపములను ఆరాధించుట అను దానిని అభ్యసించుము. నీకు సేవ షోడశోపచారములను చేయు సంకల్పమును కలిగినప్పుడు ఆ జడమైన విగ్రహమునకు ప్రాణప్రతిష్ఠ చేయుచున్నావు. అట్టి ప్రక్రియ చేత ప్రాణసహిత నరాకారమే ఆరాధనకు సిద్ధించుచున్నది. కాని జడమైన విగ్రహములోకి ప్రాణము ప్రవేశించలేదు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు.
అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.